హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు లైవ్ ఉంటుందండి, త్రీ థర్టీకి లైవ్ ఉంటుంది. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి రేపు సాటర్డే రోజు గివ్వే అనేది ఉంటుందండి. గివ్వే తీస్తాను, వాళ్ళకి గివ్వే ఇవ్వటం జరుగుతుంది. లైవ్లో కూడా ప్రతిరోజు గివ్వే ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి, ఒక మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి కంపల్సరీగా. చేసుకున్న వాళ్ళకి గివ్వే అనేది ఉంటుంది. ప్రతిరోజు మంచి మంచి గివ్వేలు అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇన్స్టాలో కూడా మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ బై చేసిన వాళ్ళకి కూడా గివ్వే అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు అయితే పంచలోహంలో ఇయర్ సారీ రింగ్స్ అండి, న్యూ స్టాక్ వచ్చింది, కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. చూడండి, ఇట్లాగా నవరత్న మోడల్స్లో ఉంటాయండి. ఎవరికైనా బాగుంటుంది, లేడీస్కైనా జెంట్స్కైనా బాగుంటుందండి. నవరత్నాలు వస్తాయి. ఇట్లాగా పగడము, ముత్యము, white stone, pink stone, green stone, blue stone అట్లాగా నవరత్నాల్లో వస్తాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చూడండి, ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. సైజులు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. న్యూ స్టాక్ అండి. అన్ని మోడల్స్ చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఎవరు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే కనుక మన వీడియో ముందుకు వెళ్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి madam please. Three six three fifty పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇదొక మోడలు చూడండి, కొత్త మోడలు, చాలా బాగుంది. ఇట్లా లీఫ్ డిజైన్ అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహం అండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కొంచెం పాలిష్ డల్గా ఉంటుందండి. పంచలోహం అంటేనే ఇలా ఉంటుందండి. కొంతమంది తెలియక ఇదేంటి ఇలా ఉంది అని అంటున్నారు. పంచలోహం గురించి తెలిసిన వాళ్ళే బై చేయండి. You daily use చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుందండి, అది మాత్రం చెప్పగలను నేను. ఎక్కడైనా అంతేనండి, ఏ వీడియోలో ఎవరు అమ్మినా ఎవరు పర్చేజ్ చేసినా ఇట్లానే ఉంటుందండి ఐటమ్ అనేది. ఇట్లా ప్యూర్ పంచలోహం అనేది ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. చూడండి, ఇది పంచలోహం. యూజ్ చేసే కొంది రోజు డైలీ వచ్చేసరికి ఇట్లా గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ఇది గోల్డ్ రింగు, ఇది పంచలోహం అండి. దీనికి దీనికి ఏమన్నా తేడా ఉందా చూడండి, డిఫరెంట్ చూసుకోండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసే కొంది పంచలోహం అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ అండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో వస్తుందండి. గోల్డ్ కాంబినేషన్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఈ త్రీ మోడల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, మోడల్స్ అన్నీ కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇది ఒక మోడలు, ఇది ఒక మోడల్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. త్రీ హండ్రెడ్ పడుతుంది. టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్లో ఉంటుంది. సైడ్ కటింగ్స్ అనేది ఇలా ఉంటుంది. అమ్మవారి ప్రతిమ ఇలా ఉంటుంది, కూర్చున్నట్టుగా ఉంటుంది అమ్మవారు. త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి సైడ్ లైన్స్ అయితే ఇలా ఉంటాయి, కటింగ్ అనేది ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, ఇట్లాగా వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుందండి. లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. జెంట్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో జెంట్స్కి అయితే చూడండి. మోడల్ కూడా ఇలా ఉంటుంది. స్టోన్ కాంబినేషన్ కానీ షైనింగ్ కానీ ఎంత బాగుందో చూడండి. రింగ్ కూడా ప్యూర్ పంచలోహంలో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ పంచలోహం అండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, వైట్ వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగం. చూడండి ఎంత బాగుందో, ఎంత షైనింగ్గా ఉందో రింగ్ అనేది. ఇట్లా white white design white stone వస్తుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి, మధ్యలో వచ్చేసరికి ఎల్లో స్టోన్ వస్తుంది. కనకపుష్య రాగం అంటారు. మోడల్ కూడా చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది, లేదా షిప్పింగ్ యాడ్ అవుతుందండి. ఎయిటీ రూపీస్ ఏపీ తెలంగాణ వరకు ఎయిటీ రూపీస్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి హండ్రెడ్ ఉంటుంది. షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ప్యూర్ పంచలోహం ఉంది. డైలీ యూజ్ చేసేసరికి గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి, ఎలిఫెంట్ రింగ్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ వస్తుంది. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. దృష్టికి చాలా బాగుంటుందండి, దిష్టి పోతుంది. ఇది పెట్టుకుంటే కనుక నరదిష్టి అనేది ఉండదండి.
నరదిష్టి అనేది ఉండదు ఇది పెట్టుకుంటే. ఎలిఫెంట్ వెంట్రుకతోటి వస్తుంది, హెయిర్ తోటి. చాలా ఫేమస్ అండి ఈ రింగ్ అయితే. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడేనండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఏవైనా టూ తీసుకోవాలండి. ఈ వీడియోలో అయినా సరే, ఏ వీడియోలోనైనా చూసి పంచలోహం అయినా ఏదైనా మన దగ్గర బై చేస్తే టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, పగడంలో కొత్త మోడల్ అయితే రీస్టాక్ అయింది. ఈ మోడల్స్ అయితే ఉన్నాయండి, ఫోర్ మోడల్స్ ఉన్నాయి. ఏ మోడల్ కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. పగడం ఇట్లాగా చెక్కు డిజైన్ అనేది వస్తుంది, ఇట్లా బాదం ప్యాటర్న్లో వస్తుందండి పగడం అయితే. కొత్త మోడలు, డిజైన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. లేదా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది ఇది వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. ప్యూర్ పగడం అండి, ప్యూర్ పంచలోహం, పంచలోహంలో అయితే ఉంటుంది. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి. ఇట్లా రౌండ్ షేప్లో ఉంటుంది పగడము, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇది జెంట్స్కి పెట్టుకోవచ్చండి. పెద్ద రింగ్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఏమైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.